tenaliలోని గంగానమ్మపేటలో గల శ్రీ విద్యాపీఠం శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో tenali commission merchants association hall నందు అర్ధచాతుర్యస్య వ్రత దీక్ష మహోత్సవాలు, హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతున్న నేపథ్యంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ భక్తులతో చేయించారు. స్థానిక గంగానమ్మపేటలోని tenali కమిషన్ మర్చెంట్స్ అసోసియేషన్ హాల్లో నిర్వహిస్తున్న అర్ధచాతుర్యస్య వ్రత దీక్ష అలాగే హనుమాన్ చాలీసా పారాయణం ముప్పై రోజు నిర్వహించారు. ఈ క్రమంలో శ్రావణ శుక్రవారం కావడంతో వరలక్ష్మి అమ్మవారి వ్రతాన్ని నిర్వహించారు. అమ్మవారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు భక్తులతో స్వామీజీ చేయించారు. ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతం యొక్క విశిష్టతను బాలస్వామీజీ తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ నంబూరి వెంకట కృష్ణమూర్తి, రావూరి సుబ్బారావు, ముద్దా భక్తుని రమణయ్య, గోపు రామకృష్ణ, రాజేశ్వరరావు మహిళలు అధికంగా పాల్గొని పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు.
శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠ సంయుక్తాధ్వర్యంలో అనేకమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం భక్తుల యొక్క అభిష్టాల మేర కొరకు tenaliలోనే అర్ధచాతుర్మాస్య దీక్ష వ్రతం చేయాలని సంకల్పం చేశారు. నేటికి మాసమైనది. మొన్న పౌర్ణమి నాడు ప్రారంభం చేశాము. అలాగే ఈరోజు రాత్రిగల పౌర్ణమి ఈరోజు వచ్చింది. నెల రోజుల నుంచి ఈ హనుమాన్ చాలీసా అఖండ పారాయణము చాలా వైభవపేతంగా జరుగుతుంది. సెప్టెంబర్ ఏడవ తారీఖు భాద్రపద పౌర్ణమి వరకు ఈ అఖండ హనుమాన్ చాలీసా పారాయణం, చాతుర్మాస్య వ్రతము విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు వరలక్ష్మి వ్రత సందర్భంగా అమ్మవారికి విశేషంగా పంచామృత స్థపన తిరుమంజనం, విశేష రజిత సువర్ణలేపిత పుష్పార్చన కార్యక్రమం అమ్మవారికి చేయటం జరిగింది. మనకి ఈ శ్రావణ మాసంలో హరిహరాదులు, అలాగే గౌరీ మహాలక్ష్మి ఆరాధన విశేషము. అలాగే విష్ణు ఆరాధన ఏమిటి అంటే ఈ శ్రావణ మాసంలో కృష్ణాష్టమి కార్యక్రమం వస్తుంది. ఆ కృష్ణాష్టమి సందర్భంగా మన ఈ చాతుర్మాస్య వ్రతపీఠంలో సుమారు నాలుగు వందల రకాల ప్రసాదాలు స్వామికి ఆరగింపు జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్క భక్తాదులు పాల్గొనాల్సిందిగా తెలియజేస్తున్నాము. పదహారో తారీఖు ఈ నెల శనివారం నాడు కృష్ణాష్టమి వేడుకలు విశేషంగా నిర్వహించడం జరుగుతుంది.
గంగానమ్మపేటలోని the Tenali commission merchant association హాల్లో అర్ధచాతుర్మాస వర్షదీక్షా మహోత్సవాల్లో హనుమాన్ చాలీసా అరవై రోజుల కార్యక్రమంలో ఇవాళ ముప్పయో రోజు. ఇవాళ ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతము, వరలక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు, విశేష పూజలు, అభిషేకాలు, అలంకరణ ఇవన్నీ కూడా స్వామి ప్రత్యేక పూజలు చేశారు. వరలక్ష్మి వ్రతం యొక్క విశిష్టతని స్వామీజీ గారు తెలియపరిచారు. అందరూ కూడా వచ్చేసి హనుమాన్ చాలీసా ప్రతిరోజు వచ్చి కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. జై హనుమాన్.